Telangana PCC ఎన్నికలపై కసరత్తు మొదలుపెట్టింది పార్టీ హైకమాండ్. ఇవాల్టితో రేవంత్ రెడ్డి పదవీ కాలం ముగుస్తుంది. 2021 జూన్ 27న పీసీసీ బాధ్యతలు చేపట్టారు రేవంత్ రెడ్డి. మూడేళ్లు పూర్తి కావడంతో తనని పీసీసీ అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించాలని అధిష్టానాన్ని కోరారు రేవంత్ రెడ్డి. సమర్థవంతమైన నాయకుడికి పీసీసీ పగ్గాలు అప్పగించాలని కోరారు సీఎం. దాంతో ముఖ్య నేతలను ఢిల్లీకి పిలిచింది అధిష్టానం. మణుగూరు పర్యటన రద్దు చేసుకుని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఢిల్లీ బయలుదేరారు. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి రాత్రి 8 గంటలకు ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ కూడా హాజరవుతారు. ఇప్పటికే పీసీసీ చీఫ్ ఆశావహులు ఢిల్లీలో మకాం వేశారు. పార్లమెంట్లో సోనియా గాంధీని కలిశారు వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్, మధు యాష్కి గౌడ్. తెలంగాణ పీసీసీ ఎన్నికపై కసరత్తు మొదలుపెట్టింది పార్టీ హైకమాండ్. ఇవాల్టితో రేవంత్ రెడ్డి పదవీకాలం ముగుస్తుంది. ఆయన 2021 జూన్ 27న పీసీసీగా బాధ్యత చేపట్టారు. మూడేళ్లు పూర్తి కావడంతో తనని పీసీసీ అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించాలని అధిష్టానాన్ని కోరడం జరిగింది. ఇప్పుడు సమర్థవంతమైన నాయకుడికి పీసీసీ పగ్గాలు అప్పగించాలని కూడా సీఎం కోరడం జరిగింది. దాంతో ముఖ్య నేతలందరినీ కూడా ఢిల్లీకి పిలిచింది అధిష్టానం. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, ముఖ్య నేతలు అలాగే ఆశావహులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే వారందరూ కూడా ఢిల్లీకి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. ఎవరికి పదవి దక్కే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది?
Master minds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
ఎస్ నళిని, కాంగ్రెస్లో ఉన్నటువంటి విధానాల ప్రకారం ఎవరికైనా సరే ఒకసారి పిసిసి అధ్యక్ష పదవిని కట్టచెప్తే ఖచ్చితంగా 3 ఏళ్ల పాటు ఉంటుంది. ఆ తర్వాత దానికి సంబంధించి ఏఐసిసి తుది నిర్ణయం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ రూల్స్ ప్రకారం తెలంగాణకు ఏ విధంగానైతే పిసిసి అధ్యక్షుడిగా నియామకమై సరిగ్గా 3 ఏళ్లు పూర్తి చేసుకున్నారు రేవంత్ రెడ్డి. సో దాంతో ఇక ఈ రోజుతో ఏదైతే ఆ కాలం పూర్తవుతుంది, 3 ఏళ్ల కాలం, ఖచ్చితంగా తన ప్లేస్లో అంటే కొత్త వాళ్లకు అవకాశం ఇవ్వాలి అనే ఆలోచనతో రేవంత్ రెడ్డి ఇప్పటికే పార్టీ హైకమాండ్కు కొన్ని విషయాలు కూడా స్పష్టం చేశారు. అంటే ఈ 3 ఏళ్ల కాలంలో తను చేయాల్సినటువంటి తన బాధ్యతలన్నింటినీ కూడా పూర్తి చేశాను. ముఖ్యంగా పార్టీని బలోపేతం చేయడంతో పాటు అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికలు ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవడమే కాకుండా అటు తెలంగాణలో అధికారంలోకి రావడం, ఆ తర్వాత 3 స్థానాల పార్లమెంటుకే పరిమితమైనటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు తెలంగాణలో 8 స్థానాలను గెలవగలిగామని చెప్పి కూడా స్పష్టం చేస్తున్నారు. అంతేకాదు, ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో కూడా కాంగ్రెసే గెలుపొందిందనే విషయాన్ని కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. అదే సమయంలో 3 ఏళ్ల కాలం పూర్తయింది కాబట్టి తనను పీసీసీ అధ్యక్ష పదవి నుంచి తప్పించాలని చెప్పి హైకమాండ్ పెద్దలకు స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. అంతేకాదు, ఈ సమయంలోనే పార్టీని ముందుండి నడిపించేటటువంటి ఒక సమర్థమైనటువంటి వ్యక్తితో పాటు కొన్ని సామాజిక సమీకరణాలను కూడా ఏఐసిసి పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. అయితే గతంలో కొన్ని పర్యాయాలను గనక తెలంగాణకు సంబంధించి పరిశీలిస్తే అధికారంలో ఉన్నటువంటి సమయంలో అంటే ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో బీసీ పీసీసీగా ఉన్నారు డి శ్రీనివాస్. సో అదేవిధంగా ఈసారి కూడా ప్రస్తుతం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో బీసీలకే పీసీసీ అవకాశం ఇవ్వాలనే దాని మీద కూడా పెద్ద ఎత్తున ఏఐసీసీతో పాటు తెలంగాణ ప్రదేశ్లో కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగానే ఇప్పటికే అంటే ముఖ్యంగా మధు యాష్కి, మహేష్ గౌడ్ల పేర్లు కూడా ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది బీసీ కోటాలో. లేదంటే మిగతా మరికొంతమంది కూడా పీసీసీ కోసం ట్రై చేసినప్పటికీ ఖచ్చితంగా ఇది బీసీలకే అవకాశం ఉంటుందనే విషయం కూడా స్పష్టమవుతుంది. ఎక్కడైతే సామాజిక సమీకరణాలు అంటున్నారో అంటే బ్యాలెన్సింగ్, అంటే రెడ్డిగా రేవంత్ రెడ్డి పీసీ అటు ముఖ్యమంత్రిగా ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక బీసీకి ఇవ్వాలనే ఆలోచనతో హైకమాండ్ కూడా డిసైడ్ అన్నట్టుగా తెలుస్తుంది. మరోపక్క ఢిల్లీలోనే ఉన్నటువంటి మధుయాష్కి గౌడ్, మహేష్ గౌడ్లు ఇద్దరు కూడా పార్లమెంట్లో సోనియా గాంధీని కలిశారు. సో ఇవన్నీ చూస్తుంటే కూడా ఖచ్చితంగా ఈరోజు కొంత పీసీసీకి సంబంధించినటువంటి విషయంలో కీలకమైనటువంటి నిర్ణయం వెలువడే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా సాయంత్రం ఏఐసిసి పెద్దలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దాంతోపాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డిలతో పాటు మరికొంతమంది ఆ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఇదే సమావేశంలో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి కూడా హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏదైతే నిన్న ఢిల్లీలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం రాత్రి తను హైదరాబాద్కు బయలుదేరారు ఈరోజు కొన్ని పర్యటనల సందర్భంగా. సో ఇప్పుడు మళ్ళీ ఢిల్లీకి బయలుదేరారు డిప్యూటీ సీఎం. దాంతో సాయంత్రం డిప్యూటీ సీఎం రాగానే ఇక్కడ ఖచ్చితంగా సమావేశం జరిగే అవకాశం కనిపిస్తుంది. మల్లికార్జున ఖర్గే నివాసం లేదంటే కేసీ వేణుగోపాల్ నివాసంలో ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో అటు పిసిసి అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి అంశంతో పాటు రాష్ట్ర కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవులకు సంబంధించినటువంటి పలు అంశాలపైన కూడా కీలక చర్చ జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Nalini.
Right Raju, thanks for the live update. Telangana PCC కసరత్తు మొదలుపెట్టింది పార్టీ హైకమాండ్. ఇవాళ్లతో రేవంత్ రెడ్డి పదవీకాలం ముగుస్తూ ఉండడంతో ఈ ఎన్నికకు కసరత్తు మొదలుపెట్టింది. 2021లో ఆయన బాధ్యతలు చేపట్టారు. సరిగ్గా 3 ఏళ్లు పూర్తి కావడంతో తనని పీసీసీ అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించాలని ఆయన అధిష్టానాన్ని కోరడం జరిగింది. సమర్థవంతమైనటువంటి నాయకుడికి పీసీసీ పగ్గాలు అప్పగించాలని కూడా కోరారు సీఎం. దాంతో ముఖ్య నేతలందరినీ కూడా ఢిల్లీకి పిలుస్తోంది అధిష్టానం. మడుగూరు పర్యటన రద్దు చేసుకుని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఇప్పటికే ఢిల్లీ బయలుదేరారు. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి రాత్రి 8 గంటలకు ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు.